Tadepalli Icon Club House function హాల్లో Amaravati Icon Owner Welfare Association ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఏడవ తేదీన మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుందని అసోసియేషన్ కమిటీ సభ్యులు ఎస్కే రియాజ్ బాషా, రాజశేఖర్ తెలిపారు. దీనికి సంబంధించిన వివరాలను వారు మీడియాకు వెల్లడించారు.
స్రవంతి హాస్పిటల్స్ వాళ్ళు వచ్చి కండక్ట్ చేస్తున్నారు సార్. ఇందులో orthopedic doctors, gynaecology doctors, general medicine doctor, cardiology, paediatric, Amaravati కంటి ఆసుపత్రి వాళ్ళు చిన్నపిల్లలకు సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా, ప్రతి ఒక్క వైద్య సేవ కూడా ఉచితంగా చేస్తారండి. సో దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
అమరావతి ఐకాన్లో రేపు ఇరవై ఏడో తేదీ ఆదివారం స్రవంతి హాస్పిటల్స్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో కీళ్ళు, ఎముకలు మరియు వెన్నుపూస సమస్యలతో పాటు అనేక రకాల సమస్యలకి, వ్యాధులకి కూడా వైద్యం అందజేయబడతా ఉంది. దీన్ని కూడా జయప్రదం చేయాలని అమరావతి ఐకాన్ నిర్వహించిన నిర్వహిస్తున్న ఇటువంటి మంచి కార్యక్రమాలను భవిష్యత్తులో కూడా అందరూ ఆదరించాలని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం.